ఆ టైంలో పెట్టింది ప్రతిదీ వాళ్ళు ఏదో 30 మార్కులు వచ్చి ఏది కూడా 2 years above sections వేయబడలేదు.
నా పేరు కల్లం సుబ్బారెడ్డి. ప్రస్తుతానికి బీజేఎం జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి, జిల్లా మండల వైసీపీ కన్వీనరు. తమ్ముడు వాళ్ళ అన్న కొడుకులకి ఇద్దరు. ప్రస్తుతానికి ఒక 6 నెలల క్రితం మా పంచాయతీలో ఒక అతను చంపారు. అతను ముద్దాయి. ఆ ముద్దాయి అందరు కలిసి కూడా నేను ఇంట్లో అన్నం తినబోతుంటే ఏకదాడిగా నా మీద దాడి చేసి చంపాలని ప్రయత్నించారు. కానీ మా మిస్సెస్ని బట్టి నేను బతికారు, కొంత బతికారు. మా చెల్లి అడ్డు వచ్చింది, మా చెల్లిని కూడా కొట్టారు. వైసీపీ వాళ్ళు ప్రస్తుతానికి అధికారం ఉంది, మీరు ఏం బిగుతారో పీక్కోపోండి, బీజేపీ వాళ్ళు ఎవరంటే మాత్రం చూస్తానని చెప్పి నా మీద ఛాలెంజ్ చేసి చంపుతామని బెదిరించేసి వెళ్ళిపోయారు. అంతే.
చనిపోయిన వ్యక్తి ఎవరు?
6 నెలల క్రితం మన బీజేపీలో జాయిన్ అయ్యాడు మందలపు రాజశేఖర్ అని. అతను చంపేశారు, చంపేసి బావిలో పడేశారు. మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ ఇప్పుడు నాకు పెట్టారు. నేను బతికిపోయాను.
కేసు ఫైల్ కాలేదా దాని మీద? అతను చంపేసిన దాని మీద?
కేసు ఫైల్ ఏం చేశారు, లాస్ట్కు దాన్ని ఏదో మాఫీ చేసేసారు.
మళ్ళీ నన్ను ఇలా చేశారు.
మీ మీద ఎంతమంది దాడి చేశారు?
ఐదుగురు వచ్చారు. ఆ దాడి చేసిన వాళ్ళు మళ్ళీ మన పార్టీ వాళ్ళని వెళ్ళి కొట్టారు. వాళ్ళని కొట్టిన తర్వాత మా ఇంట్లోకి వచ్చారు. ఇంకా
దేంతో దాడి చేశారు నీ మీద?
నన్ను అయితే ఒక అతను రాడ్ తీసుకుని కొట్టాడు, మిగతా వాళ్ళు కర్రలు ఏ తీసుకుని వచ్చారు. నాకు ఆ స్పాట్లో ఏం అర్థం కాలేదు. ఒకసారిగా దాడి చేశారు. ఇంట్లో ఉన్నాను నేను, ఏం చేయలేకపోయాను నేను. మా మిస్సెస్ని కూడా కొట్టారు.
మీ మీద దాడి జరిగిన తర్వాత మీ మీద కేసు ఏమన్నా అతని మీద ఫైల్ అయిందా వాళ్ళ మీద?
కేసు పెట్టామన్నారు. ఇంకా నాకేమో తెలియదు, నేను హాస్పిటల్లో ఉన్నాను.
నా పేరు భూలక్ష్మి, సుబ్బారెడ్డి గారి భార్యను. మేము ఇంట్లో అన్నం తినబోయే ముందు సార్ నలుగురు వచ్చారు కొట్టడానికి. రాడ్లు, ఒక అబ్బాయి రాడ్లు తీసుకొని వచ్చారు, నలుగురు కర్రలు తీసుకొని వచ్చి మీరు గ్రూపులో ఏం పెట్టారు అన్నాడు సార్ ఒక అబ్బాయి. మేమేం పెట్టలేదు అని చెప్పాడు. ఫోన్ చూపిస్తుంటే ఫోన్ విసిరేసి నలుగురు ఒకసారి ఎగబడ్డారు సార్ మీదకి. నేను అడ్డం మీద తప్పే వెళ్ళేసరికి నన్ను నెట్టేశారు. గోడకు నెట్టేసి ఇలా ఇలా నెట్టేసేటప్పుడు మెడ చైన్ ఉంటే వాళ్ళ దగ్గర చేతిలోకి పోయింది అది. ఒకసారి అందరు కమబడి కొట్టేశారు బాగా. పక్క నుంచి మా వదిన వచ్చేసరికి వాళ్ళు ఆ అడ్డం తగ్గిస్తుంటే ఆమెను కూడా కొట్టారు, నెట్టేసి వెళ్ళారు. మా వాళ్ళందరూ వచ్చేసరికి వాళ్ళు కొట్టేసి ఇంక వెళ్ళిపోయారు సార్ కారు తీసుకొని.
ఎంతమంది వచ్చారమ్మా వాళ్ళు?
వాళ్ళు నలుగురు వచ్చారు సార్, మొత్తం 5 మంది వచ్చారు వాళ్ళు.
ఐదుగురు వచ్చారు.
అవును సార్, బాగా కొట్టి బాగా మేము బతుకుతాం అనుకోలేదు సార్ అసలు. మేము ఆ సిచ్యువేషన్లో వాళ్ళు రావటము కొట్టము, బతికి మా ఆయన బయట పడతాడు మేము అసలు అనుకోలేదు సార్. కొట్టి కూడా ఛాలెంజ్ చేసుకుంటే మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోండి, మీ వల్ల ఏమవుతుందని మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు. అది
అంటే ఎంతమంది ఏమైనా బెదిరించారమ్మా మిమ్మల్ని?
ఇంతకుముందు అయితే నాకు తెలియదు సార్, ఇంకా అవన్నీ పార్టీ తరఫున అవన్నీ నాకు తెలియదు సార్. ఇంకా ఇంతకుముందు అయితే బెదిరించారంట సార్.
బెదిరించారు సార్.
అది.
ఏదైతే కొనకనమిట్ల మండలంలో బీజేపీ యొక్క యువజన విభాగమైనటువంటి బీజేవైఎం యొక్క జిల్లా ప్రధాన కార్యదర్శి సుబ్బారెడ్డి గారి పైన వైసీపీ యొక్క గూండాలు, ఆ స్థానిక వైసీపీ కన్వీనర్ యొక్క కుటుంబ సభ్యులు, తమ్ముడు, వీళ్ళందరూ ఏదైతే పాత విషయాలని గుర్తుపెట్టుకొని ఒక అక్కడ ఊర్లో జరిగినటువంటి ఒక మరణం, ఒక హత్య కానీ దానికి సంబంధించిన నష్టపరిహారం ఏదైతే ఆ వైసీపీ వాళ్ళకి సంబంధం ఉన్నటువంటి ఆ మరణం మరియు ఆ మరణించిన వ్యక్తి ఆ గ్రామస్తుడు కుటుంబం మధ్య జరిగిన మధ్యస్థం ఏదైతే వాళ్ళు ఇవ్వాల్సిన నష్టపరిహారం వాళ్ళు ఏదైతే వైసీపీ వాళ్ళు చెప్పి ఈరోజు కూడా ఇవ్వకపోతే దానిపైన సున్నితంగా ప్రశ్నించినందుకు, ఆ మరణించిన గ్రామస్తుడి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కోరినందుకు బీజేపీ నాయకుడు సుబ్బారెడ్డి గారిపైన జరిగిన దాడిని భారతీయ జనతా యువమోర్చా, భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే దాడి జరగడం సాధారణం, ఎందుకంటే వైసీపీ గుండాలు ముందు పులివెందుల్లో ఏదైతే ఉన్నిందో ఆ పులివెందుల ఫ్యాక్షన్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ పులివెందుల పంచాయతీలు చేస్తున్నది సర్వసాధారణం అయిపోయింది. కానీ అయితే ఈ విషయంలో కొద్దిమంది పోలీసులు వైసీపీ తొత్తుల్లాగా వైసీపీ కండవాలు వేసుకొని ఏదైతే బిహేవ్ చేస్తూ ఉన్నారో ఆ సుబ్బారెడ్డి గారి ఇంటిలోకి ఆ వైసీపీ గుండాలు చొరబడి అతని పైన హత్యాయత్నం చేస్తే ఏదో నామకే వాస్తు సెక్షన్లు పెట్టి అసలు ట్రెస్ పాసింగ్ కానీ అటెంప్ట్ టు మర్డర్ కానీ పెట్టకుండా ఈ రోజు కూడా వాళ్ళని రిమాండ్కి పంపని ఈ పరిస్థితి ఏదైతే ఉందో ఆ ఫ్యాక్షన్ని వైసీపీ వాళ్ళు కొద్దిమంది పోలీసుల ద్వారానే దీన్ని ప్రోత్సహిస్తున్నారని చెప్పి కూడా మాకు ఇక్కడున్న ప్రాథమిక సమాచారం మేరకు అర్థమవుతుంది. దీనికి సంబంధించి కంపల్సరీగా పోలీసులు సరి అయిన సెక్షన్లు వాళ్ళని పెట్టి వాళ్ళని రిమాండ్ పెట్టే వరకు భారతీయ జనతా పార్టీ తప్పకుండా దీనిపైన పోరాటం చేస్తుంది. మిగతా పార్టీల్లాగా కార్యకర్తల్ని అవసరానికి పార్టీలకు వాడుకొని వాళ్ళకి ఏదో మద్యమో బిర్యానీనో లేకుంటే కొద్ది డబ్బులు ఎర్రచూపి వదిలేసుకునే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. మా పార్టీ యొక్క బూత్ స్థాయి కార్యకర్తకి సమస్య వచ్చినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులే కాకుండా అవసరమైతే జాతీయ స్థాయి నాయకులు కూడా అదే గ్రామాన్ని తీసుకొచ్చగలిగిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి తప్పకుండా అండగా ఉంటుంది. కాబట్టి రానున్న రోజుల్లోనే ఇక్కడ స్థానిక భారతీయ జనతా పార్టీ మా జిల్లా అధ్యక్షుడు శివారెడ్డి గారు మరియు ఇతరత్ర నాయకులందరితో కూడా చర్చించి కంపల్సరీగా సుబ్బారెడ్డి గారికి న్యాయం జరిగే విధంగా మరియు ఆ వైసీపీ గూండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగిన శిక్ష పడేలాగా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా తప్పకుండా పోరాటం చేస్తుంది.
సరిగా స్పందించలేదు జిల్లా అధ్యక్షుడు. 3 రోజులైనా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. దీని మీద స్పందన చెప్పండి.
కొద్దిమంది ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కానీ అక్కడ ఉన్నటువంటి వెంటనే వెళ్ళిండకపోయినా వెంటనే మాకు కూడా స్థానికంగా స్థానిక జిల్లా అధ్యక్షుడు మాకు సమాచారం చేరవేయడం, మేము కూడా వెంటనే అందరం కూడా బయలుదేరడం, జరిగినప్పుడు నుంచి పోలీసులతో ఇమ్మీడియట్గా టచ్లోకి వెళ్ళడం, స్థానిక ఎస్పీ గారి దృష్టిలో కూడా ఇది తీసుకెళ్ళడం, తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడనే కాదు, మా రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే బీజేపీ అంటే కార్యకర్తల పార్టీ, అది అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి కార్యకర్తలకి ఏదైనా సమస్య వస్తే తప్పకుండా బీజేపీ ఉంటుంది. అదే రకంగానే ఇక్కడ ఉన్నటువంటి శివారెడ్డి గారు కానీ, స్థానిక బీజేపీ నాయకులు కానీ, బీజేవైఎం నాయకులు కానీ, అశోక్ గారు, జీవీ రెడ్డి గారు, దామోదర్ గారు, మా జిల్లా అధ్యక్షులు అందరూ కూడా టచ్లోనే ఉన్నారు. తప్పకుండా మా కార్యకర్త కుటుంబానికి అండగా ఉంటాం. వారి ప్రాణానికి మా కార్యకర్తలు మిగతా అందరి ప్రాణాలను అడ్డంగా వేసి వాళ్ళకి న్యాయం చేసేలాగా మేమందరం కూడా పోరాటం చేస్తాం.
కొనకనమిట్లలో గత 6 నెలల నుండి కూడా ఒక మా పార్టీ కార్యకర్తను ఒక అతను కోల్పోతే దానికి సుబ్బారెడ్డి దానికి మద్దతుగా ఉన్నాడని మరి ఆ రోజు వాళ్ళు మాట్లాడుకునే విధంగా అధికార పార్టీ వాళ్ళు దాన్ని చేయకపోవటం వలన కేవలం వైసీపీ గోండాలు ఈ అరాచక ప్రభుత్వం సుబ్బారెడ్డిని అంతమొందించాలనే లక్ష్యంతో మరి ఆ రోజున కనుమ పండుగ రోజు అన్నం తినేటువంటి వ్యక్తి మీద వాళ్ళ భార్య ఇతర కుటుంబ సభ్యులు చూస్తుండగా దాడి చేశారంటే ఇంత అరాచక పరిపాలన గతంలో ఎప్పుడూ లేదు. కాబట్టి ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఇంకా ఇలాంటి అరాచకాలు ఇంకా చాలా జరుగుతాయి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలా, ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక్క కార్యకర్త 100 మంది ఇతర కార్యకర్తలతో సమానమని చెప్పి ఇతర పార్టీలను గుర్తుపెట్టుకుంటే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సుబ్బారెడ్డి మీద దాడిని ఖండిస్తూ దీని మీద ఎంతవరకు పోవడానికైనా భారతీయ జనతా పార్టీ మేమందరూ కూడా శాయశక్తులుగా ప్రయత్నిస్తామని తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ యొక్క పోలీసు వ్యవస్థ కూడా కేవలం వైసీపీ కార్యకర్తల్లా కాకుండా వాళ్ళ యొక్క ప్రభుత్వ ఉద్యోగస్తులని చెప్పేసి మర్చిపోయి చేయకుండా ఈ యొక్క ఇలాంటి ఘటనలను ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు భరత్ రెడ్డి, జిల్లా బీజేపీ నాయకుడిని. కానీ ఇక్కడ బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లం సుబ్బారెడ్డి గారు వైసీపీ గోండాలు ఇంటి మీదకి వచ్చి అక్కడ లోకల్లో ఉన్న శంకర్ రెడ్డి అనే వ్యక్తి డైరెక్ట్గా తన అనుచరులను తీసుకొని ఒక 5-6 మందిని అనుచరులను తీసుకొని కనుమ పండగ రోజు కరెక్ట్గా ఊళ్ళోకి వచ్చి రెక్కి నిర్వహించి ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎంతమంది ఉండరు, ఒకసారి మొత్తం ఒకసారి ఎక్కడెక్కడ ఉండరు, ఏ ఏ పొజిషన్లో ఉండరు అని ఒకసారి తెలుసుకొని ఒక్కొక్క పర్సన్ అయితే మనం కొట్టగలము, అంతేగాని మొత్తాన్ని కొట్టలేమనే ఆలోచనతో ఫస్ట్ అటెంప్ట్ అనేది లాస్ట్ టైం చనిపోయిన మా బీజేవైఎం మండల అధ్యక్షుడిగా ఉన్న రాజశేఖర రెడ్డి తమ్ముడి మీదకి అటాక్ చేయాలనే ఆలోచనతో శంకర్రెడ్డి అనే వ్యక్తి రావడం జరిగింది. వాళ్ళకు ఒక 3 లక్షల రూపాయలు శంకర్రెడ్డి వ్యక్తిగతంగా ఇవ్వాలి. ఆ డబ్బులను తన పర్సనల్ ఖర్చుల కోసం వాడుకోవటం వల్ల ఆ పిల్లోడు మా డబ్బులు ఎప్పుడు ఇస్తామని చెప్పి వాళ్ళ పిల్లలకి ఇవ్వాల్సిన డబ్బుల గురించి అడగడం జరిగింది. ఆ విషయం మీద శంకర్రెడ్డి దాన్ని మతిలో పెట్టుకొని ఆ అబ్బాయి చిన్న ఒక సున్నితమైన అంశాన్ని వాట్సాప్ గ్రూపులో పెట్టడం జరిగింది. దాన్ని అలిగేషన్ చేస్తూ ఏదో విధంగా తొక్కాలనే ఆలోచనతో దీంట్లో శంకర్ ఆ కేసు విషయంలో శంకర్ రెడ్డి అన్న కొడుకు వెంకటేశ్వర రెడ్డి అనే వ్యక్తి ఇరుక్కోవటం వల్ల శంకర్రెడ్డి వ్యక్తిగతంగా బీజేపీ వాళ్ళ మీద కక్ష పెంచుకున్నాడు. రెండోది వచ్చేసి సుబ్బారెడ్డి అనే వ్యక్తి లోకల్లో బీజేపీ వైసీపీకి సంబంధించిన ఎక్కువ కార్యకర్తలను తీసుకొచ్చి బీజేపీ పార్టీలో జాయిన్ చేస్తుండు. బీజేపీ పార్టీ అనేది రోజు రోజుకు డెవలప్ అవుతుంది. అందువల్ల ఏదో విధంగా శంకర్రెడ్డి సుబ్బారెడ్డిని ప్లస్ బీజేపీ నాయకులను ఏదో విధంగా భౌతికంగా దాడులకు పాల్పడాలనే ఉద్దేశంతోనే శంకర్రెడ్డి వ్యక్తిగతంగా వచ్చి అటెంప్ట్ చేయడం జరిగింది. సుబ్బారెడ్డి అదే టైంలో అందరికీ ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పిండు. కానీ సుబ్బారెడ్డికి మేము కూడా అదే విషయం చెప్పినాము. కానీ సుబ్బారెడ్డి ఒకటే అన్నాడు, నేను ఏ ఒక్క తప్పు చేయలేదు, నేను పెట్టిన మెసేజ్ అనేది దాంట్లో ఎక్కడా కూడా నేను కించపరుస్తూ ఏ వ్యక్తిని మాట్లాడలేదు, అది వాళ్ళ వ్యక్తిగతము, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కాబట్టి వాళ్ళు మెసేజ్ అనేది పెట్టుకోవడం జరిగింది. సరే, ఒకసారి మా ఇంటి నేనైతే ఎక్కడికి పోయే ప్రసక్తే లేదు, నేను ఒక నాయకుడిని, నేను ఉంటే ఇంట్లోనే ఉంటా, వస్తే ఇంటికే రమ్మను, వస్తే ఇంట్లోనే నేను మాట్లాడుకుంటా, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్ప అనడం జరిగింది. ఇంట్లో అన్నం తింటున్న వ్యక్తి మీద శంకర్రెడ్డి పక్క ఇంట్లోకి వచ్చి కారు అనేది అక్కడ పార్కింగ్ చేసి శంకర్రెడ్డి తనతో వచ్చిన అనుచరులు అందరూ కలిసి ఇనపరాడ్లు తీసుకొని డైరెక్ట్గా సుబ్బారెడ్డి అనే వ్యక్తి మీద ఇంట్లోకి వచ్చి ఇంట్లో మాట్లాడుతున్న వ్యక్తిని డైరెక్ట్గా అటాక్ చేయడం జరిగింది. ఈ విషయం మీద సుబ్బారెడ్డి ఒక్కడవటం వల్ల తన భార్య తను మాత్రం ఇంట్లో అదే టైంలో ఉన్నాడు, తను కూడా భౌతికంగా తిరగబడ్డాడు. కానీ ఐదుగురు వ్యక్తులను ఒక వ్యక్తి ఎవరు ఏం చేయలేరు కనుక వాడు ఈ విధంగా అతను శంకర్రెడ్డి అనే వ్యక్తి ఈ విధంగా పైశాచిక ఆనందం పొందిండు. లాస్ట్ టైం కేసు విషయంలో కూడా తనకున్న పలుకుబడిని మొత్తాన్ని ఉపయోగించుకొని మాజీ ఎమ్మెల్యే ఉడుమల శ్రీనివాసరెడ్డి పలుకుబడిని అంతా ఉపయోగించుకొని ఆ కేసును నిర్వీర్యం చేసి ఆ పిల్లల నోట్లో చిన్న 2-3 సంవత్సరాల పిల్లల నోట్లో మట్టి కొట్టడం జరిగింది. ఈ కేసు అదేవిధంగా భౌతిక సుబ్బారెడ్డిని కూడా చంపితే ఏం జరుగుతుంది తనకు? ఎందుకంటే కేసులు అంటే తనకు అలవాటు అయిపోయినాయి. లోకల్లో ఉన్న పోలీసులు మేనేజ్ చేయటము కేసులు అనేది అలవాటు అయిపోయింది. అందుకంటే చంపినా కూడా మా ఒక మనిషి సావు అంటే తనకు ఈక ముక్కతో సమానం. అందువల్ల అసలు ఆ సావు అనే పదాన్ని ఆ శంకర్రెడ్డికి చాలా చాలా చిన్న అంశం. అందువల్ల సుబ్బారెడ్డి మీద కూడా అటాక్ జరగడం జరిగింది. అదే సిచ్యువేషన్లో భరత్ రెడ్డి అనేవాడు ఆ పర్సన్ కూడా ఉంటే నేను కనీసం శంకర్రెడ్డి అనేవాడు డైరెక్ట్గా నా మీద కూడా వచ్చి ఉండేవాడు. కానీ ఒక్కటి మాత్రం చెబుతున్నా, శంకర్రెడ్డికి తన ఎమ్మెల్యేలకు వాళ్ళ అనుచరులకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఒకే విషయం చెప్పాలనుకుంటున్నా, భారతీయ జనతా పార్టీ అనేది ఒక చిన్న కార్యకర్తను కూడా అన్యాయం జరిగితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎమ్మెల్యే కూడా ఇది మీ ద్వారా నేను తెలియజేసుకున్న అంశం ఏమనగా, ఎమ్మెల్యే కొంచెం నువ్వు కూడా వెనక ముందు మేము వ్యక్తిగతంగా మీ జోలికి రావటం లేదు, అలా అని చెప్పి మా జోలికి కానీ వస్తే మాత్రము మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య అయితే ఉండదు. అందరూ ఇండివిజువల్గా ఒక్కొక్కరు ఉండటం వల్ల వచ్చి మీరు దాడి చేసిండ్రు. అదే కానీ 10 మంది కానీ ఉండి ఉంటే మీరు ఈ ఊరి పొలిమేర కూడా దాటే పరిస్థితి ఉండదు. అది కూడా ఎమ్మెల్యేకి తెలియజేసుకుంటున్నా. ఇదే అంశాన్ని లోకల్లో ఉన్న పోలీసు కొనకనమిట్ల పోలీసుకు ఎస్ఐగా ఉన్న బ్రహ్మనాయుడు అనే వ్యక్తి, అతనికి నేను వ్యక్తిగతంగా చెప్పాలనుకుంటున్న అంశం ఏమనగా, నేను సిఐ గారితో మాట్లాడినా, పొదిలి సిఐ రాఘవేంద్రరావు గారితో మాట్లాడినా, దర్శి డిఎస్పీ గారు అశోక్ వర్ధన్ గారితో మాట్లాడినా, కానీ నేను డైరెక్ట్గా ఎస్ఐ కాడికి పోయేసరికి ఎస్ఐ గారు కనీసం కూర్చోమని కూడా అనకుండా ఒక బాధితుని తీసుకుపోయి నేను అక్కడ ఆ సిచ్యువేషన్లో నేను కూర్చోబెట్టినప్పుడు మీ మీద బైండ్ ఓవర్ కేసు కడతాను అని ఒక ఎస్ఐగా పోలీస్ కాకి చొక్కా వేసుకున్న వ్యక్తి అన్నాడు అంటే, కనీసము ఈ కేసు ఎఫ్ఐఆర్ కాకుండానే మీ మీదనే నేను బైండ్ ఓవర్ కేసు కడతాను అని అంటే నువ్వు కాకి చొక్కా వేసుకున్నావా, లేకుంటే వైసీపీ సంబంధించిన జెండాలు వేసుకుని తిరుగుతున్నావా, లేకుంటే ప్రభుత్వం జీతం ఇస్తుందా, లేకుంటే ఎమ్మెల్యే బూట్లు నాకడానికి నువ్వు పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నావా, లేకపోతే ఎవరి కోసం నువ్వు ఆ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నావు? ఇలాంటి వ్యక్తిని విత్ ఇన్ సెకండ్స్లో దాన్ని సస్పెండ్ చేసి పక్కన పడదింగి ఇంకొక సస్పెండ్ చేసి పక్కనేసి ఇంకొక వ్యక్తిని మంచి సరైన వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ నియమించి ఆ పోలీస్ స్టేషన్లో నియమించి బాధితులకు న్యాయం చేయాలి. సమస్యలతో వచ్చిన పేదవాళ్ళకు సమస్యను పరిష్కరించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఉండాలి. కానీ ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పి ఈ విధంగా ఎమ్మెల్యేలకు తొత్తులుగా పనిచేయడానికి పోలీసు వ్యవస్థ లేదు. పోలీసు వ్యవస్థలో ఉన్న కొంతమంది వ్యక్తులే ఇలాంటి అరాచకాలకు పాల్పడుతుండ్రు. బ్రహ్మనాయుడు అనే వ్యక్తిని విత్ ఇన్ సెకండ్స్లో ఎస్పీ గారు చర్యలు తీసుకొని పై అధికారులు చర్యలు తీసుకొని సస్పెండ్ ఆర్డర్లో కూర్చోబెడితేనే నెక్స్ట్ ఏదైనా ఇంకొక పోలీస్ ఆఫీసర్ అయినా కానీ బాధితులకు మేము న్యాయం చేయకుంటే మాకు పై అధికారుల నుంచి మాకు థ్రెట్, మాకు ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పి ఇంకొక వ్యక్తి కూడా నమ్మే అవకాశం ఉండదు తప్ప ఇదే అరాచకమైన పరిపాలన చేస్తే మాత్రము ఇంకా రానున్న రోజుల్లో సరే ఎప్పుడు గవర్నమెంట్ అనేది ఎప్పుడు ఒకే రకంగా అందరికీ చుట్టమేం కాదు. కొంతకాలం అయిన తర్వాత గవర్నమెంట్ మారుతుంటుంది, ఇంకో కొత్త గవర్నమెంట్ వస్తుంది, నాయకులు మారుతుంటారు, ఇదంతా సహజమే. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మేము చెప్పదలుచుకుంది అంటే 30 లేదా 40 సంవత్సరాలు మీరు డిపార్ట్మెంట్లో ఉంటారు. లాస్ట్ టైం 6 నెలల క్రితం కూడా ఇదే కొనకనమిట్ల ఎస్ఐగా పనిచేసిన దీపిక అనే వ్యక్తి వేరే వాళ్ళ దగ్గర 40,000 రూపాయలు లంచం తీసుకొని 6 నెలల క్రితం పట్టుబడి నీకెందుకు ఈరోజు ఏసీబీ కోర్టుకు ఇంటికి, ఏసీబీ కోర్టుకు ఇంటికి తిరుగుతుంది. ఇలాంటి యథో పనులు చేయకుండా శుద్ధంగా బుద్ధితో మీ బాధ్యతలు మీరు నిర్వర్తించుకొని ప్రతి ఒక్క సామాన్య కార్యకర్తకు కూడా న్యాయం చేయాల్సిందిగా. ప్లస్ సుబ్బారెడ్డి అంశం మళ్ళీ క్లియర్గా చెబుతున్నా, సుబ్బారెడ్డి కానీ న్యాయం కానీ చేయకుంటే అవసరమైతే పోలీస్ స్టేషన్ ముందు పండుకొని అవసరమైతే నేను ఎంత దూరమైన ఢీ కొడతా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎనికి తగ్గే ప్రసక్తే లేదు. శంకర్రెడ్డి అనే వ్యక్తికి మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ఇంకొకసారి నా మనుషుల మీద కనీసం నువ్వు కానీ కన్ను వేస్తే మాత్రము గుర్తుపెట్టుకో, నేను బీజేపీ భారతీయ జనతా పార్టీలో ఉన్నా కాబట్టి సిద్ధాంతం కోసం నేను పనిచేయాలి కాబట్టి ఇప్పటికీ నేను ఉన్నా, లేకుంటే నాకున్న పలుకుబడితో నేను కూడా నీ ఇంటికి వస్తే నువ్వు ఇంట్లో కనీసం పెళ్ళాం చేతులతో కనీసం కూడి తినే పరిస్థితి కూడా ఉండదు. కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా నువ్వు ఉండాలని నేను మనవి చేస్తున్నా. సుబ్బారెడ్డికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ రక్షించుకుంటుంది, దాంట్లో మాత్రం ములాఖతే లేదు.